Nellore జిల్లా రాపూరు మండలం సిద్దవరం పంచాయతీలోని కోటూరుపాడు గ్రామ రేషన్ షాప్కు వేయింగ్ మిషన్, ఈపాస్ మిషన్, బియ్యం, నిత్యావసర సరుకులు 16 రోజుల నుంచి అడుగుతున్నా రెవెన్యూ అధికారులు ఇవ్వలేదని తహసీల్దార్ కార్యాలయంలో మోడిపోయిన నారాయణమ్మ ఫిర్యాదు చేశారు. నారాయణమ్మ మాట్లాడుతూ కోటూరుపాడు గ్రామానికి చెందిన వ్యక్తి గత ప్రభుత్వం నుంచి సరుకులను పంపిణీ చేస్తున్నాడని, కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత ఎమ్మెల్యే సహకారంతో అదే గ్రామానికి చెందిన నాకు ఇచ్చారని, కానీ గత 16 రోజుల నుంచి మాజీ డీలర్ని రెవెన్యూ అధికారులను బియ్యం కాటా, ఈపాస్ తనకు అప్పజెప్పలేదని అన్నారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్పందించి మాకు మా గ్రామానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దవరం టీడీపీ అధ్యక్షులు మతకాల వసంత్ కుమార్, మోడుబోయిన వెంకటేశ్వర్లు, కోటూరుపాడు గ్రామస్తులు పాల్గొన్నారు.
10 రోజులు అయిపోయిందన్న ఆర్డర్ వచ్చి 10 రోజులు అయింది సార్. ఈ వారికి మాకు ఈ పాస్ మిషన్ కానీ హ్యాండ్ ఓవర్ చేయలేదు, కాటా మిషన్ కానీ హ్యాండ్ ఓవర్ చేయలేదు.
రైస్ ఆడ దించారు ఇప్పుడు?
ఈ వారికి ఎక్కడా దించలేదు. ఊళ్ళో అంతా టాకు, మాకు ఎప్పుడు ఇస్తారు, మాకు ఎప్పుడు ఇస్తారు అని. కానీ ఈ వారికి అతను ఇవ్వకపోయా, మేము ఇవ్వకపోయా. అతను ఏలు పెట్టాలన్నా నా ఫింగర్ ఉండాలి కదా. అతను ఈ మిషన్ ఇవ్వకపోయా, బియ్యం ఈ వారికి తోలికపోయా. అందువల్ల ఏం చేయాలో మేము అందుకోసం ఇక్కడికి వచ్చాము, మీడియాని కలుసుకుందామని వచ్చామండి. పేరు మోడుబోయిన నారాయణమ్మ. నాకు వారం 10 రోజుల నుంచి ఆర్డర్ వచ్చింది. కానీ మాకు ఎవరు వచ్చి బియ్యం ఈ పాస్ మిషన్ ఎవరు ఇప్పించిన వాళ్ళు కాదు. అందరికీ కాల్ చేసాము, అందరితో మాట్లాడాము, ఎవరు ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఎమ్మెల్యే గారు మేము 4 సార్లు ఏజెంట్గా, మా ఆయన 4 సార్లు ఏజెంట్గా ఉన్నందువల్ల ఏదో పేదోళ్ళే బతుకుతారులే అని మాకు ఆర్డర్ అది అర్జీ ఇచ్చారు, రాసిచ్చారు, ఆర్డర్ ఇచ్చారు, వీళ్ళు తీసుకున్నారు. మళ్ళీ మాకు ఆర్డర్ మా పేరు మీద ఆర్డర్ కూడా వచ్చింది. కానీ మాకు ఇక్కడ ఎవరు ఎంఆర్ఓ కాల్ చేసినా కానీ అతనైతే ఒకరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. అంతకుముందు ఉన్న డీలరు ఇప్పుడు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఈఆర్ఓ గారు వచ్చారు, ఈఆర్ఓ గారిని కూడా లెక్కేసుకోవట్లేదు. ఎందువల్ల లెక్కేసుకోవట్లేదు అతను మాకైతే తెలీదు. అతనైతే సస్పెండ్ అయిపోయాడు. అసలు అతను సస్పెండ్ అయిపోయి కూడా మళ్ళీ తాత్కాలికంగా అతనికే ఇచ్చారు డీలర్ షాపు. అసలు అది ఆ ఇంట్లో సస్పెండ్ అవ్వడం ఏంది, మళ్ళీ ఆ ఇంట్లోనే తాత్కాలికంగా ఇవ్వడం ఏందో నాకైతే తెలీదు. ఇక్కడంతా దొంగ రాజకీయం జరుగుతూ ఉంది. ఇక్కడ అంటే తెలుగుదేశం అని ముసుగేసుకొని అందరూ వచ్చి మేము తెలుగుదేశం తెలుగుదేశం అని ముసుగేసుకొని వచ్చి ఇక్కడ నిలబడి అంత మోసం చేస్తున్నారు. ఫస్ట్ నుంచి నేను పుట్టుకతో తెలుగుదేశం, చచ్చిపోయే వరకు తెలుగుదేశం. మా ఆయన 4 సంవత్సరాల నుంచి 4 సార్లు ఏజెంట్గా నిలబడిండు. కానీ ఈరోజు మా ఆయనకి ఊళ్ళో విలువ లేకుండా చేసిండ్రు ఇప్పుడు వీళ్ళు వచ్చి కనీసం ఎక్కడ కనీసం మండల ఆఫీసులోకి వచ్చి మాట్లాడేదానికి కూడా లేకుండా చేస్తుండ్రు వీళ్ళు వచ్చి. వీళ్ళు మేము తెలుగుదేశం తెలుగుదేశం అని ముసుగేసుకొని ఉన్నారే కానీ వీళ్ళ బ్లడ్ ఏం తెలుగుదేశం కాదు, తెలుగుదేశం అయితే కాదు. ఇప్పుడు వాళ్ళ పనులు అవడం కోసం తెలుగుదేశం అని ముసుగేసుకున్నారే కానీ తెలుగుదేశం అయితే కాదు. మేము పుట్టుకతో తెలుగుదేశం, చచ్చిపోయే వరకు తెలుగుదేశం అయినా మాకైతే ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఆఫీసులు పోయి చెప్పినా కూడా వాళ్ళ పక్కే మాట్లాడుతున్నారు, వాళ్ళే మాట్లాడుతున్నారు కానీ వాళ్ళే వింటున్నారు కానీ మాదైతే ఎవరు వినట్లేదు. మాకైతే న్యాయం చేయట్లేదు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.